Kadapa జిల్లా ప్రొద్దుటూరు ఐడియల్ హై స్కూల్ గుర్తింపును విద్యాశాఖ రద్దు చేసింది. పాఠశాలకు సంబంధించి పూర్తి నివేదికను రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్కు పంపారు అధికారులు. పాఠశాలలో మొత్తం ఆరు వందల ఇరవై మంది విద్యార్థులున్నారు. తల్లికి వందనం అంశంపై పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు గుర్తించారు. రాష్ట్రంలోని అన్ని స్కూళ్లలో తల్లికి వందనం నిధులు తల్లుల ఖాతాల్లో జమయ్యేవి. అయితే ప్రొద్దుటూరు ఐడియల్ హై స్కూల్ విద్యార్థులకు మాత్రం ఒక్కరికి కూడా ఈ పథకం వర్తించడం లేదని నిర్ధారించారు. కారణం విద్యార్థుల డేటాను యాజమాన్యం విద్యాశాఖకు పంపించలేదని నిర్ధారించారు. ఈ విషయాన్ని అత్యంత గోప్యంగా పెట్టాలని భావించారు స్కూల్ యాజమాన్యం. పాఠశాల అసలు బండారాన్ని బయటపెట్టింది Raj news Kadapa team.
So అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు ఐడియల్ స్కూల్ వాళ్ళు గతంలో ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు చాలామందికి తల్లికి వందనం అన్నటువంటిది రాకపోవడానికి మాదే లోపము, మేము అప్లై చేయలేదని చెప్పారు. ఆ లోపాన్ని సరిదిద్దడానికి కమిషనర్ ఆఫీస్లో కూడా మేము వాటిని సరిదిద్దడానికి అవసరమైన చర్యలు తీసుకొని ఆగస్టు నెలాఖరు లోపల వాళ్ళందరికీ తల్లికి వందనం తీసుకొని వస్తామని చెప్పారు. కానీ అది జరగలేదు. గతంలోనే వాళ్ళకు నోటీస్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ నోటీస్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా జరగలేదు కాబట్టి సో ఇంతవరకు తల్లికి వందనం అనేటువంటిది ఆ పిల్లలకు పడలేదు. దీనికి ఆ పాఠశాల యొక్క నిర్లక్ష్యమే ప్రధాన కారణం కాబట్టి ఆ స్కూల్ రికగ్నిషన్ క్యాన్సిల్ చేయడానికి ప్రపోజ్ చేయడానికి నిర్ణయించుకోవడం అనేటువంటిది జరిగింది. ఇదే కాదు, జిల్లాలో ఏ పాఠశాలలో అయినా సరే ఎవరి నిర్లక్ష్యం కారణంగా కూడా ఒక పిల్లవాడు కూడా, అర్హుడైన పిల్లవాడు ఎవరు కూడా తల్లికి వందనానికి దూరం కాకూడదు. దానికి కారకులైనటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళ మీద మనకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారము చర్య తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. Thank you very much. So అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు.